Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆలు కుర్మా అండి. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను టిప్స్తో సహా షేర్ చేస్తాను, చూసేయండి. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఆలు తీసుకొని నీట్గా క్లీన్ చేసేసుకొని హాఫ్గా కట్ చేసుకొని ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని కుక్ చేసుకోండి. కూల్ అయిన తర్వాత ఇలా పీల్ చేసి పెట్టేసుకోండి. అవి ప్రాపర్గా కుక్ అయితే ఈజీగా వచ్చేస్తుందండి. మనం పీల్ చేయగానే అన్నీ ఇలాగే పీల్ చేసేసుకొని ఈ సైజులో పీసెస్ కట్ చేసి పెట్టుకోండి. మరి చిన్నగా అయినా కూడా అంత మంచిగా ఉండదండి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి టూ మీడియం సైజు ఉన్న టమాటోస్ కట్ చేసి వేసుకోండి. ఏడు లేదా ఎనిమిది కాజు వేసుకోండి. ఎండు కొబ్బరిని కూడా ఒక ముక్క తీసుకొని దాన్ని ముక్కలుగా కట్ చేసి ఇలా మిక్సీ వేసేసుకోవాలి. నెక్స్ట్ ప్యాన్ తీసుకొని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోండి. టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, దాల్చిన చెక్క అండి. నెక్స్ట్ లవంగాలు రెండు మూడు లవంగాలు వేసుకోండి. అండ్ టూ ఇలాచీ వేసుకుంటున్నాను. యాలకులు యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోండి. మీడియం సైజ్ ఆనియన్ ఒకటి తీసుకొని ఇలా కట్ చేసి వేసుకోండి, సరిపోతుంది. కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ వేసుకుంటున్నాను. నెక్స్ట్ కరివేపాకు అండి వేసుకొని బాగా కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక వన్ మినిట్ ఒక one spoon ginger garlic paste వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు మిక్సీ వేసుకున్నాం కదండి, టమాటో, కాజు, ఎండు కొబ్బరి, ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఇలా అంతా మిక్స్ చేసేసుకొని లిడ్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఒక టూ త్రీ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతుందండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ ఇందులోనే హాఫ్ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ టర్మరిక్ యాడ్ చేశాను, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ అండి. Next half teaspoon chilli powder వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి.
హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి, లేకపోతే అడుగంటుతుందండి, టేస్ట్ అంత మంచిగా ఉండదు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని మళ్ళీ ఒక్కసారి కలిపేసేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి one and half glass water add చేసేసుకోండి, సరిపోతుంది. యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకొని అంతా కలిసేలాగా కలిపేసేసుకోండి. ఈ కన్సిస్టెన్సీలో తీసుకున్నానండి వాటరు. లిడ్ పెట్టేసుకొని ఒక five to seven minutes cook చేసుకున్న తర్వాత ఆయిల్ ఇలా పైకి తేలుతుందండి. చూస్తున్నారు కదా, ఈ టెక్స్చర్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఇందులో మనం బాయిల్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఆలు పీసెస్ని కూడా యాడ్ చేసేసుకుందాం. ఇలా యాడ్ చేసేసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, మిక్స్ చేసేసుకొని లిడ్ పెట్టి టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. కన్సిస్టెన్సీ ఇలా వస్తుందండి. కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఇందులోనే చాప్ చేసి పెట్టుకున్న కొరియాండర్ని కూడా వేసేసుకోండి. ఇది వచ్చేసి కసూరి మేతి అండి. దాన్ని కూడా కొంచెం నలిపినట్టు అనేసి వేసేసేయండి. కసూరి మేతి ఖచ్చితంగా వేసుకోండి, చాలా బాగుంటుందండి. దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆలు కుర్మా రెడీ అయిపోయినట్టే. రైస్లో కానీ రోటీలో కానీ బిర్యానీస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.